ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మ దయ, ఆమె ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు షష్ఠీదేవి యొక్క కథను విందాం. ఈ రాత్రిలోపు ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ తల్లి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ దేవి కథ చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ వల్ల అవతరించినది కనుక ఆమెకు షష్ఠీదేవి అని పేరు వచ్చింది. ఈ దేవి పేరు దేవసేన. ఈమె కుమారస్వామికి ప్రియురాలు, శిశురక్షకి, బాలారిష్టముల నుంచి శిశువులను కాపాడుతుంది. శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించిన కథ వ్రాసిన, విన్న, చదివిన సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవాళ్ళు తప్పక రోజూ చదవవలసిన మహామంత్రము, స్తోత్రము, కథ ఇది. స్వయంభువ మనువు కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు. సంసార బంధము బంధకారణమని పెళ్లి మానేసి తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుణ్ణి కని వానికి రాజ్యం అప్పగించి తపస్సు చేయటం రాజధర్మం అని ఆ విధంగా చెప్పగా ప్రియవ్రతుడు మాలతి అనే క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వచ్చారు. ఎంతకాలమైనా సంతతి కలగలేదు. కశ్యప మహాముని అతని ప్రోత్సాహంతో పుత్రకామేష్టి యాగం చేసినాడు. తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అయింది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి చివరకు ఒక మృత శిశువును కన్నది. కన్నతల్లి కడుపు బాధ చెప్పం సౌఖ్యం కాదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ప్రియవ్రతుడు లోలోపల కృంగి కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చున్నాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వచ్చింది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, అమ్మా, ఎవరు మీరు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఇక్కడకు దయచేసినారు అని సవినయంగా అడిగాడు. రాజా, నేను ప్రకృతి షష్టాంశ వల్ల బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన, షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తారు అని అన్నది. ప్రియవ్రతుడి ప్రార్థనతో కనికరించింది. పిల్లవాణ్ణి బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, వీని పేరు సువ్రతుడు, అప్రమేయమైన బలాక్ర పరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడు అని అన్నది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజల చేత కూడా నన్ను ఆరాధింపచేస్తూ ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది అని దీవించి అక్కడి నుంచి అంతర్ధానమైపోయింది. ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధముగా ఆ దేవిని ఆరాధించి ప్రజల చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయించాడు. పురిటింట 6వ నాడు షష్ఠీదేవి పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయటం వలన పురిటి దోషాలు, బాలారిష్టములు దోషాలు తొలగిపోయి శిశువు పూర్ణాయుష్కుడ కలిగి ఉంటాడు. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఈ స్తోత్రంతో శ్రద్ధాభక్తులతో పఠిస్తూ ఉంటే శుభలక్షణ లక్షితుడు దీర్ఘాయుష్మంతుడైన కొడుకు జన్మిస్తాడు. బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిటి ఇంట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి అనుగ్రహం వలన అన్ని రకాలైన బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇది షష్ఠీదేవి యొక్క కథ. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి పుత్ర సంతానం కలుగుతుంది. పుత్ర సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళని సురక్షితంగా తల్లి అనుగ్రహిస్తూ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కథ మీకు నచ్చినట్లయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానివ్వండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ, గర్భంతో ఉన్న స్త్రీలకు కానీ షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై వారాహి మాత.